అమ్మవారి చూపులు ఎంత దిశల వరకు పడ్డాయో అంతవరకు దరిద్రములన్నీ తొలగిపోయాయి తొలగిపోయి ఆంధర ఆనందమును పొందారు లక్ష్మీదేవి జన్మించింది ఆనాడు పాలసముద్రంలో పాలసముద్రం దగ్గర ఉత్సవం జరిగినట్టు జరుగుతోంది నేను ఇక్కడ నమ్మి ఒక మాట చెప్తున్నాను ఇవాళ ఈ ఘట్టాన్ని ఎవరు విన్నారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మలు తరమవలిసిన దరిద్రం నశించిపోయింది ఇది పరమయత అందుకని ఆ తల్లి ఒక్కసారి మీ అందరూ కూడా మానసికంగా అది ఒక నీరాజనాన్ని తీసుకోండి ఒక్కసారి అది కళ్ళకద్దుకుని నమస్కారం చేసుకోండి స్వామి త్రిమూర్త్యాత్మకమై దత్తాత్రేయుడై ఉన్నాడు చక్కటి జేగంటలు మోగే దేవాలయంలోను అటువంటి పరమ పవిత్రమైనటువంటి లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావము జరిగింది ఇంకా దేవేంద్రుడికి దరిత్ర